హాయ్ అమ్మా, ఏం ఏం చేస్తారు?
Hi. Digital Mahila Future Stars.
కొత్తగా పెడుతున్నారా?
అవునమ్మా, కొత్త ప్రోగ్రాము.
ఊహు, ఎవరి కోసం?
నీకోసం అయితే కాదురోయ్.
మరి
డిజిటల్ మహిళలో మదర్స్, ఉమెన్ ఉన్నారు కదా, వాళ్ళ ఆడపిల్లల కోసం.
ఏంటమ్మా ఎప్పుడు అలా చేస్తావు?
ఏం చేశాను రా? ఏ ఏమైంది?
ఎందుకు ఎప్పుడు ఆడపిల్లలతో మగపిల్లలు మీరు దివా?
మగపిల్లల వీడియో నువ్వు పెద్ద యొక్క తిండి కొని. ఆడపిల్లలకి మనము ఫస్ట్ నుంచి అన్ని నేర్పించేసాం అనుకో అమ్మా, ఏం జాబ్ చేయాలి, ఏం బిజినెస్ పెట్టుకోవాలి, కోపం రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఫ్రెండ్స్తో ఎలా ఉండాలి, ఎవరు మంచి ఎవరు చెడు, ఇవన్నీ ముందరగా చెప్పేసాం అనుకో అక్కలకి, వాళ్ళు చాలా ఫ్యూచర్ బాగుంటుంది కదా, అవునా కదా?
అవును,
అందుకని చెప్పి Digital Mahila Future Stars.
ఏడిపిస్తారు కదమ్మా, అవి ఎందుకు ఏడిపిస్తారు?
ఎవరు ఎవరు నేర్పిస్తారు?
అబ్బాయిలు అమ్మాయిలు నేర్పిస్తారు.
ఎక్కడ చూసావు?
మామూలుగా యూట్యూబ్లో రీల్స్లో అన్నీ వస్తాయమ్మా.
యూట్యూబ్లో రీల్స్లో చూసావా? అలా అందరూ అన్నీ చూసేసి ఇలాగే చేస్తే ఫ్యాషన్ అనుకుని అబ్బాయిలు కొంతమంది అమ్మాయిల్ని, అమ్మాయిలు కొంతమంది అబ్బాయిల్ని, ఆ అబ్బాయి అమ్మాయిలు కూడా ఏడిపిస్తారమ్మా అబ్బాయిల్ని, అబ్బాయిలు ఒక్కళ్ళే కాదు.
మా బస్సులో నన్ను కూడా ఏడిపిస్తున్నారు ఫ్రెండ్స్.
ఆ సో అందుకని మనం ఏం చేస్తాము అంటే, మనము what is good, what is bad, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఒకవేళ ఏమైనా టఫ్ సిచ్యువేషన్స్ వస్తే మనం ఎలా ఎదుర్కోవాలి, అలాగే ఆడపిల్లలకు కూడా కెరియరు, ఏఐ టూల్స్, టెక్నాలజీ అన్ని నేర్పించడానికి Digital Mahila Future Stars. ఎందుకో తెలుసా? రేపు పొద్దున్న పెద్ద అయ్యాక మళ్ళీ వాళ్ళు డిజిటల్ మహిళాస్ అవుతారు కదా, అందుకే ముందరగా రెడీ చేసుకుంటున్నాను రా.
ఆల్ the best అక్కలు.
ఎందుకు రా అక్కలన్నావు?
వీళ్ళంతా పెద్దవాళ్ళే కదా, నాకు అక్కలు కదా.
నిజమే రోయ్, ఎంతమంది అక్కలు రావు నీకు.
I support ఇష్టమైన.
Welcome to digital Mahila, digital Mahila future stars. అదేంటి ఎప్పుడు డిజిటల్ మహిళ డిజిటల్ మహిళ అంటారు, కొత్తగా Digital Mahila Future Stars అంటున్నారు అనుకుంటున్నారా? డిజిటల్ మహిళలో చాలామంది ఉమెన్ వాళ్ళ లైఫ్లో జరుగుతున్న పర్సనల్ ట్రాన్స్ఫర్మేషన్ చూసి వాళ్ళ యొక్క ఆడపిల్లలు అడిగారు, ఏ మాకేం ప్రోగ్రాం లేదా అని. వాళ్ళ స్ఫూర్తితోనే Digital Mahila Future Stars అని ఎనిమిది సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల మధ్య వయసు గల ఆడపిల్లల కోసం Digital Mahila Future స్టార్స్ని లాంచ్ చేస్తున్నాం. ఏంటి ప్రోగ్రామ్, ఎందుకు ఈ ప్రోగ్రామ్ అంటే, ఈరోజు అమ్మాయే రేపటి మహిళ. Today's girl is tomorrow's women. Digital మహిళలో మేము ఇప్పుడు చేస్తున్న పని ఒక పది సంవత్సరాలు ముందరగానే చేసేసి ఒక విజన్ క్రియేట్ చేద్దామని డిజిటల్ మహిళా ఫ్యూచర్ స్టార్స్ని ఈ గురు పౌర్ణమికి లాంచ్ చేస్తున్నాం. ఇందులో ఎలిజిబిలిటీ ఏంటంటే డిజిటల్ మహిళ యొక్క కూతురై ఉంటే చాలు. ప్రతి శనివారం ఆదివారం పిల్లలకి స్కూల్లో ఇస్తున్న ట్రెడిషనల్ ఎడ్యుకేషన్ కాకుండా వాళ్ళ యొక్క mind set, personality development Saturday focus చేసేలాగా, Sunday career and technology focus చేసేలాగా ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేసాం. మరిన్ని వివరాల కోసం లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, క్లిక్ చేయండి. ఫ్రీగా ఏం కాదండి, దీనికి కూడా ఇయర్లీ సబ్స్క్రిప్షన్ ఒకటి ఉంది, దాని డీటెయిల్స్ కూడా లింక్లో ఉంటాయి. చాలా విషయాలు చెప్తారు కదా, ఇలాంటి ఫ్రీగా చేయొచ్చు కదా అని మీరు అడగొచ్చు. మాకు సిస్టమ్ మెయింటెనెన్స్ కాస్ట్లు ఉంటాయి. మేము కూడా చాలా హెవీగా టెక్నాలజీ వాడడం వల్ల, మేము మా టైం ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల గురు శిష్య పరంపరలో ఒక గురుదక్షిణ అంతే అది.